Hello everyone, welcome back to Explore with Umesh. Present మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే శ్రీ సత్యసాయి జిల్లా సీకేపల్లి మండలం ఆమ్దాలకుంట గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు మనతో పాటు రైతు ఓపిరెడ్డి గారు ఉన్నారు. ఇతను ఎలివేటెడ్ షెడ్ లో పొట్టేలు పెంచుతున్నారు. అదేవిధంగా ఈ పొట్టేలుకి ఎటువంటి మెయింటెనెన్స్ ఉంటుంది, ఎటువంటి ప్రాఫిట్ ఉంటుంది, ఎటువంటి లాసెస్ ఉంటాయి, అదేవిధంగా దీనికి సూపర్ నెపేర గడ్డి కాకుండా మధుర గడ్డి అని కొత్త వెరైటీ ఆఫ్ గడ్డి పెట్టడం జరుగుతుంది. ఈ పొట్టేల్ ఫామ్ సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ రైతు ఓపిరెడ్డి గారిని కనుక్కుందాం. నమస్కారం
నమస్తే బాబు.
అన్న, ఇప్పుడు మనకి ఎలివేటెడ్ షెడ్ పెట్టడానికి ఎంత ఖర్చు అయింది, ఏ సైజులో పెట్టుకున్నారు మీరు?
బాబు, ఈ ఎలివేటెడ్ షెడ్ వచ్చేసి ఓ 15 లక్షలు ఖర్చు అయింది. తర్వాత దానికి 60 అడుగులు జంపు, 30 అడుగులు వెడల్పుతో నిర్మించినాం.
60 అడుగులు జంపు, 30 అడుగులు వెడల్పు.
వెడల్పు
ఇప్పుడు మొత్తం ఎన్ని పొట్టేలు పెట్టే అవకాశం ఉంది?
250 ఈజీగా మేస్తాం.
250 ఈజీగా. ఇప్పుడు మామూలుగా చాలా వరకు ఏం చేస్తామంటే ఇప్పుడు పల్లెటూరులో అట్లా కాకుండా ఎలివేటెడ్ కాకుండా మామూలు కింద పెట్టుకుంటారు కదా. ఇప్పుడు కింద గొర్రె పొట్టేలు పెట్టుకునే దానికి ఎలివేటెడ్ షెడ్లో పొట్టేలు పెట్టుకోవడానికి కారణం ఏమన్నా?
కారణం ఉన్నాయి. ఏమవుతుందంటే ఎలివేటెడ్ షెడ్ అనేది దానికున్న గలీజ్ ఫస్ట్ వచ్చే పేడ కానీ మూత్రం కానీ అది నీట్గా గొర్రెకు టచ్ కాకుండా కింద పడిపోతుంది. రెండోది కింద వచ్చేసి ఆ పండుకున్నప్పుడు దాని గురించి గలీజ్ అయితే దానికి డిసీజ్ అటాక్ అవుతుంది. ఎలివేటెడ్ షెడ్ అట్లా కాదు, పూర్తి ఆరిపోతుంది పైన, దానికి ఏమాత్రం టచ్ ఉండదు. రెండోది ఏమంటే ఆ గంధం వాసన అనేది రాదు, పొట్లి ఆరోగ్యంగా మేస్తుంది.
అంటే ఒకే దగ్గర పెడితే ఏమన్నా వ్యాధులు కానీ రోగాలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయని.
వ్యాధులు వస్తాయి, హీట్ వస్తుంది, గలీజ్ వస్తుంది, దోమలు వస్తాయి, దానికి ఆ ఆవిరి అనేది ఎఫెక్ట్ కొడుతుంది. మనమైనా బాత్రూమ్ పైన ఎంతో దానికి కూడా బాత్రూమ్ అంతే, మనం ఎంత క్లీన్గా పెట్టుకుంటామో అది కూడా అంతే క్లీన్గా పెట్టుకుంటేనే డిసీజ్ రాదు. మనిషికి కానీ వాటికి కానీ పొట్టలో క్లీనింగ్ బాగుంది, చుట్టూ పరిసరాలు బాగుంటాయంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. పొట్టేళ్ళు కూడా గొర్రెలైనా ఏ ప్రాణమైనా అట్లే ఉంటుంది.
దాంట్లో ఇప్పుడు మన మార్కెట్లో చూసుకుంటే గొర్రెలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఈ మూడు ఉన్నాయి కదా. మీరు పొట్టేళ్ళు ఎంచుకోవడానికి కారణం ఏమిటి?
గొర్రెలు, పొట్టేళ్ళు, మేకలు అనే దాంట్లో మేకలు అనేటివి అవి కొద్దిగా లాంగ్ పొజిషను, దానిలో ఎక్కువ వచ్చేసి ఇట్లా నిలబెట్టి మేపేకి మన లోకల్ ఏరియాలో కొంత కష్టము. మేకలు అనేటివి ఎక్కువ చెట్టు ఆకులు అనేటివి ఎక్కువ తింటాయి. గొర్రెలు అనేటివి మనం ఏమి ఇచ్చినా కూడా అవి తింటాయి. తర్వాత పూర్తి డెవలపింగ్ కూడా అవుతుంది. మేక శరీరం అనేది ఎక్కువ కొండ ప్రాంతాలకు సంబంధించి ఆ ఆకులు అలములు అవి ఎక్కువ తింటాయి కాబట్టి దానిలో మన ఏరియాలో లేవు, కొండలు గుట్టలు అనేటివి మనకు లేవు కాబట్టి మనము ఇక్కడుండే గడ్డిని మనం పండించే గడ్డితో ఒట్టి గడ్డి కానీ పచ్చి గడ్డి కానీ దాటితో పొట్టెన్లు సెట్ అవుతాయి. అందుకని పొట్టెన్లు ఎంచుకున్నాము, బెస్ట్ అట్లా.
పొట్టేళ్ళు అయితేనే బెస్ట్ అంటారు మీరు. ఇప్పుడు కొత్తగా ఎవరైనా పెట్టాలనుకో, అంటే ఇప్పుడు పొట్టేలు ఎటువంటి పొట్టేలు ఎంచుకుంటే మనకు గ్రోత్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది?
బాబు, ఇవి అయితే మనకి లోకల్గా మనవి ఈ ఏరియాలో అనంతపూర్ డిస్టిక్, ఈ puttaparthi డిస్టిక్ ఏరియాలో అయితే కొండ మామూలు పొట్టెన్లు వైట్ అట్లాంటివి వస్తాయి మన ఏరియాలో పెద్దల కాలం నుంచి. అయితే ఇవి వచ్చేసి ఈ కుంకంపల్లి అని టీబీ డ్యామ్ దగ్గర వసపేట దగ్గర ఇవి గ్రోత్ ఇవి బాగా వస్తాయి. నెలకు వచ్చేసి 6-7 కేజీల దాకా వస్తుంది. టేస్ట్ రెండోది టేస్ట్ బాగుంటుంది. రెండోది డిసీజ్ తక్కువ ఉంటుంది వీటికి.
దీనిలో
తర్వాత మటన్ ఎక్కువ మటన్ పడుతుంది, ఎముక అనేది తక్కువ దీనికి, ఎక్కువ కండ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, తర్వాత హెల్తీగా ఉంటుంది.
కండ అనేది ఎక్కువ ఉంటుంది. ఆహా.
మనకు రైతుకు ఎంత తిండి వేసినా కానీ అవి తినేస్తాయి. మనవి కొంత లిమిటెడ్ వరకునే తినగలవు, తొందరగా ఇంప్రూవ్మెంట్ కూడా కావు. ఇవేమైతాయంటే ఎక్కువ తింటాయి, ఎక్కువ మటన్ వస్తుంది, గ్రోత్ పెరుగుతుంది.
అట్లనే ఇప్పుడు మార్కెట్లో ఎట్లా ఉందంటే ఎర్ర మటన్ ఒకటి, తెల్ల మటన్ అట్లా అంటారు కదా, ఇప్పుడు ఇది ఏ రకమైన మటన్ అంటారు?
దానివల్ల ఇది ఏ రకం, అన్ని రకము ఒకటే, బ్లడ్ అంతా ఒకటే. ఎర్ర మటన్ తెల్ల మటన్ అంతా ఊరికనే పేరు పెడతారు వాళ్ళు. టేస్ట్ అయితే ఈ మటన్ అయితే ఇది ఒక్కసారి తీసుకునేవాడు మళ్ళీ రెండోసారి కూడా దీన్నే తీసుకోవాలని ఇంట్రెస్ట్ పడతాడు. రెండు ఒకటే, ఏ దానికి డిఫరెన్స్ ఏమి ఉండదు. ఒకటి కలర్ ఒకటి పైన చర్మం ఒకటి కలర్ వేరు ఉంటుంది. గ్రోత్ అనేది ఆ క్లైమేట్లో వాళ్ళకి క్లైమేట్ బాగుండి ఇది గ్రోత్ బీడ్ బాగుంటుంది. మన ఏరియాలో హీట్ ఎక్కువ కాబట్టి హీట్ వల్ల ఎక్కువ ఇంప్రూవ్మెంట్ అయ్యాక సైజు తక్కువ వస్తుంది.
మెయిన్గా ఈ షెడ్కి కానీ ఈ పొట్టేలకు కానీ ఎటువంటి మెయింటెనెన్స్ ఉంటుంది అన్న?
పొట్టేళ్ళు అనేటివి ఫస్ట్ మనం పట్టుకొస్తానే పిల్ల అనేదాన్ని వస్తానే మనం దీనికి డివార్మింగ్ చేసుకుంటాము. తర్వాత ఈ ఫస్ట్ వ్యాక్సిన్ వేసుకుంటాము. ఆ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత దాని శక్తిని బట్టి ఫస్ట్ చిన్న కేజీలను బట్టి మనం దానా ఇస్తాము. దానా ఒకటి ఫస్ట్ పిల్ల పట్టుకుని 15-20 కేజీల లోపు ఉంటుంది. దానికి ఓ 200 గ్రాములు 300 గ్రాములు దానా ఇస్తాం. ఆ దానా కూడా పల్లి చెక్క అంటే శనగ చెక్క, మొక్కజొన్న, స్నేహ గోల్డ్ అని ఫీల్డ్ ఉంటుంది. ఫీడ్ ఈ కోళ్ళు ఫీడ్ ఉంటుంది. ఏదైనా కావచ్చు, బాయిలర్ కోడి ఫీడ్ అనేది కొద్దిగా దాంట్లో మిక్స్ చేసి ఇస్తే వాటర్ బాగా అవుతుంది, అది సెట్ అవుతుంది. దాంట్లో ఏదన్నా వచ్చినా ఇంజక్షన్ అవి వేసుకుంటాము. ఇంకా గడ్డి స్వభావం వచ్చేసి మధురై గడ్డి అని మనకు ఒకటి వచ్చింది.
అది కూడా ఈ మన చుట్టుపక్కల చూసుకుంటే మీ దగ్గర ఒకటే ఉందని చెప్తున్నారు వేరే వాళ్ళు.
అవును, మన దగ్గరే ఉంది అది. చాలా బాగుంది అది మనకి. నేను ఫస్ట్ ఆవులు కని పెట్టుకునేదాన్ని, ఆవులు ఉన్నాయి మనకి. తర్వాత ఒక 5 ఎకరాలు పెట్టేసి ఒక 10 ఆవులు 250 పొట్టేళ్ళు అన్నిటికీ కూడా అదే యూజ్ చేస్తున్నాము. మొత్తం గడ్డి అనేది ఒట్టి గడ్డి అంతా మనం చెనిక్కట్టి అంతా కొని మేపితే దాంట్లో వర్కౌట్ అనేది కాదనమాట. రైతు అనేవాడు డైలీ యూజ్ చేసేది దానా మాదిరి దాన్ని యూజ్ చేయాలంటే కొని మేపితే ఓసారి 40,000 50,000 ట్రాక్టర్ చెనిక్కట్టి అమ్ముతారు, డిమాండ్ వస్తుంది. అట్లాంటప్పుడు మనం రేటుని పెట్టి కొని మేపితే వీటిలో వచ్చే ఆదాయం మనకు తగ్గిపోతుంది. అయితే మనం గడ్డి అనేది దీన్ని పెట్టుకుంటే ఇది పొద్దున సాయంత్రం ఫుల్గా ఇచ్చేసి మధ్యాహ్నం వాటర్ యూజ్ చేయడానికి, వాటర్ తాగడానికి మాత్రం కొద్దిగా పల్లికట్టి మనం మేపుకుంటే, పల్లికట్టి కానీ ఉలవ కట్టి కానీ ఉలవ పొట్టు కానీ ఏదైనా కానీ మనం శనగ పొట్టు కానీ మేపుకున్న వల్ల మనకు ఆదాయం అనేది బెనిఫిట్ వస్తుంది. తర్వాత ఈ గడ్డి మేపడం వల్ల మటన్ అనేది టేస్ట్ వస్తుంది. పచ్చిగడ్డి మేస్తే టేస్ట్ మెయిన్, పచ్చిగడ్డి వేస్తే మెయిన్ అనేది మటన్ అనేది టేస్ట్ వస్తుంది.
మెయిన్ టేస్ట్ వల్ల పచ్చిగడ్డి అనేది వేస్తాం మనం.
ఉత్త మనం ఆ ఎక్కువ అన్ని దానాలు, శనగకట్లు, ఆయిల్ ఫుడ్లు అవన్నీ ఎక్కువ మేపినామనుకో అంత కొలెస్ట్రాల్ పెరిగిపోయి తినడానికి కానీ ఆరోగ్యం కానీ తినే వాళ్ళకి కానీ టేస్ట్ కానీ వాళ్ళ ఆరోగ్యాలు కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. ఇది ఓన్లీ మనకు ఏమవుతుందంటే ఉత్త పచ్చిగడ్డి న్యాచురల్ అనమాట. ఇది ఆర్గానిక్, మందులు ఏం లేదు.
ఎటువంటి అంటే మందులు గిందులు ఏం లేదు.
పచ్చిగడ్డికి ఏం కొడతాం మనము? ఏం కొట్టాం సొప్పకి. అవి తినే వల్ల హెల్తీగా ఉంటాయి, మనము హెల్తీగా ఉంటాము. ఆర్గానిక్ టైప్ అనమాట ఇది. ఇప్పుడు పల్లి చెక్క అనేది ఆర్గానికే మనకి. పల్లి మనకి పండే చెనిక్కి ఆడించుకుంటాం.
చెనిక్కాయని ఆడిచ్చేది.
ఇంకేముంది దాంట్లో? ఇంకా మొక్కజొన్న అనేది మనకు న్యాచురల్గా ఇక్కడ పండేది. ఆ రెండు మిక్స్ చేస్తాము. కొద్దిగా స్నేహ గోల్డ్ అనేది మొక్కజొన్నతో తయారవుతుంది. కొద్దిగా వాటర్, ఉప్పు శాతము అవి దానికి సరిపోయేది ఇస్తారు. అవి కలిపేసి పచ్చిగడ్డి, చెనిక్కట్టి ఓన్లీ ఈ దానాలు వేసే దానివల్ల మటన్ అనేది హయ్యర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి తీసుకున్నాడు పొట్లు వాడు పరిగెత్తి వచ్చి మన దగ్గర మటన్ కానీ పొట్లు కానీ తీసుకుపోతాడు. ఇది మెయింటెనెన్స్. ఇంకా దీంట్లో ఏదన్నా జ్వరము, గాలి ఇవన్నీ ఉండే వ్యాక్సిన్లు ఉన్నాయి. గవర్నమెంట్ డాక్టర్ని సంప్రదిస్తాము. ఒకసారి చూస్తాం. మనకు ఒకసారి ఒక క్రాప్ అయిపోయింది, మాకు అంత ఎక్స్పీరియన్స్ వచ్చేసింది, ఏ టైంలో ఏ డిసీజ్ వస్తుంది, అప్పుడే అది మేస్తుందా లేదా, ఏ పొజిషన్లో ఉంది అని మనం పొద్దున సాయంత్రం ఒకసారి అబ్జర్వ్ చేస్తే అది అప్పుడు ఏ పొజిషన్ వెంటనే దాని ట్రీట్మెంట్ ఇచ్చేస్తే ఓకే అవుతుంది. మోటాలిటీ అనేది తగ్గిపోతుంది. మోటాలిటీ లేకపోతే మనకు లాభ స్థాయిలో మనం ఉంటాం.
అన్న, ఇప్పుడు మీరు పొట్టేలకి మామూలు సూపర్ నేపియర్ అట్లాంటివి కాకోకుండా ఈ మధుర గడ్డి అనే అనుకుంటున్నా వేస్తున్నారు అంటున్నారు కదా, ఇప్పుడు దీని ఉపయోగాలు ఏముంటాయన్న?
అవును,
అంటే ఇప్పుడు దానికి ఏమన్నా బలం పెరిగేది అట్లా ఏమన్నా ఉంటుందా?
ఇది ఏమవుతుందంటే సూపర్ నేపర్ అనేది మంచిదే. అది ఆవులకు సంబంధించి బాగా పనిచేస్తుంది, పాలు ఇచ్చే వాటికి. అది తీసుకోవడం వల్ల నీళ్లు తక్కువ తాగుతాయి, దాంట్లో రసం యూస్ ఎక్కువ ఉంటుంది, ఆవులకు సరిపోతుంది. ఈ పొట్టేళ్ళు అనేది కొద్దిగా డ్రై ఫుడ్ ఎక్కువ యూజ్ చేయాలి పొట్టేళ్ళకి. దీంట్లో ఇది మధుర గడ్డి అనేది దీంట్లో వాటర్ సోర్సెస్ తక్కువ కానీ బలం ఎక్కువ ఉంటుంది. ఈ గడ్డి వేయడం వల్ల వాటర్ మామూలుగా చెనిక్కట్టి చేసినట్లు ఇవి కూడా మేస్తాయి, ఒట్టిగడ్డి తిన్నట్లు నీళ్లు తాగుతాయి, బాగుంటుంది. రెండోది ఏమంటే ఇది 4 years వస్తుంది ఒకసారి పెడితే. సీడ్ ఇది మొత్తము సూపర్ నేపర్ అనేది పుల్ల కట్ చేసి దాన్ని పెట్టి నాటుకొని అది చాలా కొన్ని రోజుల తర్వాత మధ్యలో కలుపు మొక్కలు ఎక్కువ వచ్చి చాలా సిస్టము చాలా ఇబ్బంది ఉంటుంది రైతుకి.
నాటుకోవాల.
ఇదేముండదు, సీడ్ తెచ్చుకొని చల్లేసుకుంటాం. చల్లేసుకున్న తర్వాత 4 years వస్తుంది. ఫస్ట్ క్రాపే 45 రోజులకు వస్తుంది. సెకండ్ క్రాప్ 30-25 రోజులు మనం దాంట్లో ఎరువు అది ఎక్కువ వేసుకునే దానివల్ల వస్తుంది. దీంట్లో స్పెషల్ ఏమంటే మనం కోసిన తర్వాత ఆ కొయ్యి అనేది పూర్తి కింది వరకు చచ్చిపోయి మళ్ళీ కింద నుంచి వస్తుంది కొత్తగా. దాని కొయ్యి వస్తుంది, అంత కొయ్యి అంతా గలీజ్గా ఉంటుంది, తోటలో పాములు అవి ఇవి మనకి ఇబ్బంది ఉంటుంది.
ఇప్పుడు దాంట్లో ఎట్లా అంటే సూపర్ నేపియర్లో కోసేస్తే కొయ్యి అట్లే ఉంటుంది.
దీంట్లో అట్లా కొయ్యి కానీ ఏముండదు, కింద ఏరులో నుంచి మళ్ళీ వస్తుంది. అందుకని ఇది కొత్తగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, చిన్నగా ఉంటుంది. పొట్టేళ్ళు తినేకి చాలా ఆస్కారము. చేప కట్టుకు ఇచ్చే మామూలుగా దానా తిన్నట్లు తినేస్తాయి అనమాట. గ్రోత్ బాగా పెరుగుతుంది. ఇది దీని స్పెషల్ అనమాట.
ఇప్పుడు ఎవరైనా మన వీడియో చూసి ఇప్పుడు మీలాంటి షెడ్ ఉండే పొట్టేలు ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఈ మధుర వెరైటీ గడ్డి కావాలనుకో విత్తనాలు ఎక్కడ తీసుకుంటే ఎక్కడ దొరుకుతాయి?
అవి ఎక్కడ మాకు ఫ్రెండ్ ఎవరో ఒక ఆయన పట్టుకుంటే ఆయన తెప్పించినాడు. ఇవి వేరే వాళ్ళకి ఎవరికి వాళ్ళు బయటకు ఇవ్వరు, వాళ్ళు రైతులు కానీ తెచ్చిస్తారు. మనం అది ఫ్రెండ్కి చెప్తే మనకి ఇంపార్టెంట్ ఉండే వాళ్ళకైతే చెప్తే వాళ్ళకి చెప్పి తెప్పిస్తే తెప్పించి ఇవ్వగలము. వాటి వరకే మనకి
అంటే ఇప్పుడు మీ కాంటాక్ట్ అయితే కూడా మీరు తెప్పించే అవకాశం ఉంటుంది.
ఏదైనా అయితే తెప్పించుకొని ఇవ్వచ్చు మనం, అంతే.
ఇప్పుడు ఎక్కువగా ఏం వ్యాధులు వస్తాయన్న దీనికి?
ఎక్కువ అదే గాలికుంటే గాలి వ్యాధి వస్తుంది ఎక్కువ.
ఇప్పుడైతే ఈ షెడ్లో elevatedshed లో ఉపయోగం ఏమంటే ఆ రోగాలు అనేవి దీంట్లో అటాక్ రావు. దానికోసమే మనం elevatedshed అంత ఖర్చు పెట్టి వేసుకుంటాము.
అంటే ఇప్పుడు బయట దానితో పోల్చుకుంటే చాలా తక్కువ అనేది ఉంటుంది దీంట్లో రోగాలు.
100కి 98% డిసీజ్ రాదు దీంట్లో.
Elevatedshed వేసుకుంటే.
అది కూడా ఏదన్నా ఎవరన్నా వచ్చినా వాళ్ళ నుంచి వచ్చే వైరస్ వల్ల వాళ్ళు వచ్చి మన షెడ్లేకి అటాక్ అయినప్పుడు వల్ల వాళ్ళు రావడం వల్ల ఏదన్నా వస్తుందేమో కానీ దీన్ని బాగా నీట్గా దీంట్లో గలీజ్ లేకుండా దానిలో వాటర్ బకెట్లన్నీ క్లీన్ చేసుకొని ఫ్రెష్ వాటర్ ఇచ్చుకుంటా అప్పుడప్పుడు దీనికి ఏదన్నా బి కాంప్లెక్స్ కానీ బ్రోటాన్ కానీ లివర్ టానిక్ కానీ ఒక లివర్ క్లీనింగ్ అయ్యేదానికి ఇట్లా ఈ మందులు కూడా నెలకు 15 రోజులకు 5 రోజులకు ఒకసారి మనకు రెస్ట్ ప్రాబ్లం కాకుండా ఇస్తే అవి ఇంకా బాగా తింటాయి, ఎక్కువ తిని జీర్ణశక్తి పెంచుకొని తొందరగా డెవలప్ అవుతాయి.
ఏమైనా ప్రాబ్లం అనిపించినప్పుడు చేసుకుంటే మేలు.
గ్రోత్ పెరిగిపోతే కేజీ మటన్ పెరిగితే మనకు డబ్బులు వస్తుంటాయి అంతే.
అవునవును.
ఇది దీని మెయింటెనెన్స్. పెద్ద మెయింటెనెన్స్ ఏం దీంట్లో ఎలివేటెడ్ షెడ్లు ఏమి ఉండదు పెద్దగా అనమాట.
ఏముండదు అంటారు.
అదే గడ్డి అయితే ఈ సూపర్ నేపర్ పెడితే దాంట్లో వాటర్ సూపర్ నేపర్ బాగుంటుంది, అయితే ఆవులకు సరిపోతుంది.
పొట్టేళ్ళకి అనేది సరిపోదు.
పొట్టేళ్ళకి అనేది అది వేస్తే వాటర్ శాతం ఎక్కువైతే పొట్టి జాతి అనేది కొద్దిగా డ్రై ఫుడ్ అనేది దీనికి అవసరము. ఓన్లీ డ్రై ఫుడ్ అంటే ఉత్త చెనికట్ట వేస్తే కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీంట్లో వచ్చేసి ఈ గడ్డి వల్ల ఇది తింటే నీళ్లు తాగుతాయి. సూపర్ నేపర్ ఆ దంటు ఎక్కువ రసం ఉండడం వల్ల నీళ్లు తాగకపోతే పొట్లు హెల్త్ దెబ్బతింటుంది.
తగ్గిపోతుంది.
అందుకని మనం దీంట్లో సక్సెస్ అయినాము, దానికి దీన్నే పెట్టేసినాము. ఫస్ట్ క్రాప్ బాగా వచ్చేసింది. సెకండ్ క్రాప్ కూడా మీరు చూస్తున్నారు హెల్తీగా 50 కేజీల పైన 60 దాకా వచ్చేసినాయి. ఇంకో నెల మేపితే 65-70 దాకా వస్తుంది. మనకు కూడా దీంట్లో ప్రాఫిట్ కూడా దేవుని దయతో భగవాన్ ఆశీర్వాదంతో బాగానే ఉంటుంది.
ఇప్పుడు మీరు పట్టుకొచ్చినప్పుడు ఎన్ని కేజెస్ ఉంటుంది అన్న పొట్టలు అనేది?
పొట్టి అంత అయినా 20 కేజీలు 18 కేజీలు అట్లా వచ్చింది.
మీరు మొత్తం అంటే 3 నెలలు మేపుతారా, 4 నెలలు మేపుతారా?
3 నెలలు మేపినాం, 4 నెలలు మేపుతాం, 5 నెలలు కూడా మేపుతాం. దాంట్లో నష్టం ఏమి ఉండదు, గ్రోత్ పెరుగుతూ ఉంటుంది.
అప్పుడు మీరు ఎత్తేసే టైంకి ఎంత ఉంటుంది కేజెస్?
మనం ఇప్పుడు మార్కెట్ అంతా బాగుంటే ఇప్పుడు అమ్మేయచ్చు, అమ్మేకి వచ్చినా ఇప్పుడు లేదు ఇప్పుడు కొద్దిగా డౌన్లో ఉందంటే కొన్ని రోజులు నిలబెట్టుకున్నా మనకు వచ్చే నష్టం ఏమీ ఉండదు. అది మేస్తా అంటే ఓ 2 కేజీలు పెరుగుతుంటే దాని లాభం పెరిగిపోతా ఉంటుంది అంతే. దాంట్లో నష్టం వస్తుంది అనేది ఏం లేదు.
ఎన్ని కేజెస్ ఉంటుంది ఒక మీరు లాస్ట్ టైం పెట్టింది?
లాస్ట్ టైం 18, 15, 20 కేజీలు వచ్చి ఫస్ట్ పట్టుకొచ్చినాము.
ఫస్ట్ పట్టుకొచ్చినారు
అమ్మేటప్పటికి 55, 60, 65 కొన్ని 3 7 6 మంత్స్ 6 మంత్స్కి అట్లా వచ్చింది.
3 నెలలు 4 నెలల్లో 6 మంత్స్ పెట్టిన.
ఇప్పుడు కూడా 5 మంత్స్ లేక పడింది.
అంటే ఇప్పుడు మార్కెట్ డౌన్ ఉంటే ఆ నెల మాత్రం మీరు నిల్వ మళ్ళీ నెక్స్ట్ మంత్ తెచ్చుకోవచ్చు,
డౌన్ నిలవ పెట్టుకోవచ్చు, మనకు మార్కెట్ రైజ్ అయినా కూడా మనం మార్కెట్లోకి పోవచ్చు.
అమ్ముకోవచ్చు అని.
మామూలు డైలీ జరిగే ప్రాసెస్ ఇటు జరుగుతూ ఉంటుంది. పెద్దవైతే కొద్ది గడ్డి ఎక్కువ వేస్తాం అంతే.
ఆహా.
గడ్డి ఎక్కువ వేస్తే మేస్తుంటాయి గడ్డి. ఇంకోటి అప్పుడు ఏమవుతుందంటే డిసీజ్ రాదు. డిసీజ్ పెద్దవైనంత మన క్లైమేట్కి సెట్ అయిపోయి ఉంటాయి అవి.
పెద్దవే.
అప్పుడు పెద్దగా ప్రాబ్లమ్స్ ఉండవు. ఊరికి గడ్డి వాసుకొచ్చి పెరుగుతూ ఉంటుంది, అది వాటర్ వస్తా అంటే మన గడ్డి పెరుగుతూ ఉంటుంది, అది నష్టం వచ్చే పని కాదు. అది ఎక్కువ ఇస్తాము. మామూలుగా ఇచ్చే దానా దీనికి ఇస్తాము. అది మంత్లీ 5 కేజీలు 6 కేజీ పెరిగింది అనుకో, ఆ 6 పెరిగిన వల్ల మనకు లాభం వస్తుంది. అది వెయిట్ లైన్ వెయిట్ ఇస్తాం కదా, తూకానికే కదా మనకు డబ్బులు ఇచ్చేది, దానివల్ల మనకు నష్టం అయితే ఏమీ ఉండదు.
ఆహా. ఇప్పుడు మామూలుగా ఈ పొట్టేలు చూసుకుంటే గవర్నమెంట్ నుండి షెడ్ వేసుకోవాలని ఎల్ఎన్ఎం స్కీమ్ అని ఒకటి వచ్చింది కదా అన్న.
అది పరిస్థితి.
ఇప్పుడు అది రైతులకి బెస్ట్ అంటారా లేదంటే ఎట్లా?
రైతులకు బెస్ట్ స్కీమ్ గవర్నమెంట్ పెట్టింది, దాన్ని NL scheme government చేసిండేదేమో మంచి మంచి హృదయంతోనే అది సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ప్రవేశపెట్టినారు.
ఎన్ని NLM scheme.
దాన్ని ఈడ దానికి సెక్యూరిటీ అనేది ఈ బ్యాంక్ వాళ్ళు ఒప్పుకోవడం లేదు. చాలా మంది దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఏమడుగుతారంటే ప్రాపర్టీ అడుగుతారు. ప్రాపర్టీ ల్యాండ్ ఉంటుంది, ల్యాండ్ ఒప్పుకోరు. లేదు టౌన్లో మాకు బిల్డింగ్లు ఉండాలంటారు, కమర్షియల్. టౌన్లో బిల్డింగ్లు కట్టే రైతు ఇట్లా పని ఎందుకు చేస్తాడు? కాబట్టి గవర్నమెంట్ దాన్ని ఇచ్చిండే దాని వల్ల ఉపయోగం అయితే మంచిదే. రైతుకు సబ్సిడీ, ఎంకరేజింగ్ అన్నీ ఉంటాయి.
50% సబ్సిడీ ఇస్తారు.
భారతదేశానికి ఇంపార్టెంట్ చేసుకునే మటన్ సౌకర్యం కాకుండా మన దేశంలోనే ఉత్పత్తి చేసి మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదగాలనేది మోడీ గారు కానీ మన దేశ నాయకులు కానీ వాళ్ళు చేసింది మంచిదే. అయితే సాధారణ రైతుకు సెక్యూరిటీ ప్రాబ్లం ఈడ వస్తుంది. దాని సిస్టమ్ అనేది మనకు కమర్షియల్గా టౌన్లో బిల్డింగ్లు ఉండాలంటే ఒక రైతు కుటుంబంలో టౌన్లో బిల్డింగ్ కట్టేగా ఆషామాషి కాదు. ఈ షెడ్ వేసుకునేదే బతుక్కోవడానికి వేసుకుంటున్నాడు. ఆయన టౌన్లో ఇల్లు ప్రాపర్టీ చూపించమంటే బ్యాంక్ వాళ్ళు ఎట్లా చూపిస్తారు? చాలా నేనే ఉంది, నేను ఇన్ని పెట్టుకుని ఆయన టౌన్లో ఇల్లు నాకు లేదు, నాకు ఏమైనా ఎన్ఎల్ఎం స్కీమ్ వల్ల నాకు ఉపయోగం ఏమొచ్చింది? నేను కష్టపడి ఏదో చేసుకొని అప్పులు సప్పులు చేసుకొని వడ్డీలు కట్టుకొని ఇంట్రెస్ట్లు కట్టుకొని దీన్ని చేసుకుంటున్నా. అంతేగాని ఎన్ఎల్ఎం స్కీమ్ పోతే మీరు టౌన్లో బిల్డింగ్ చూపి అంటారు. టౌన్లో బిల్డింగ్ పోతే టౌన్లో బిల్డింగ్ కట్టాలంటే మనకు చేత అవుతుందే? అది పరిస్థితి. అది దాని సిస్టమ్ అనేది బ్యాంక్ వాళ్ళకు ఒరిజినల్ భూమి ఉందా లేదా, అతను షెడ్ చేస్తున్నాడా లేదా, అతను 3 months 3 years 4 years కానీ మీరు అబ్జర్వేషన్లో పెట్టి అతను కరెక్ట్గా ఉంటేనే అది సబ్సిడీ ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి. వాడు ఏదన్నా చట్ట వ్యతిరేకంగా ఏదన్నా వ్యవహారం చేస్తే వానికి శిక్షార్హులు అయ్యేటట్టుగా చట్టం తీసుకుంటే రైతులకు ఉపయోగపడుతుంది. ఊరికి ఎన్ఎల్ఎం స్కీమ్ ఉంది, దానివల్ల ఉపయోగం ఎంత, ఊరికి ఎంతమందికి వచ్చింది, ఒక మండలంలో ఎంతమందికి దీనికి అటాచ్మెంట్ అయినారు అనేది కూడా మనం గమనించాల. ఊరికి ఎన్ఎంఎల్ స్కీమ్లో కోటి రూపాయలు చేస్తే 50 లక్షలు సబ్సిడీ పోతుంది. ఎవరికి పోయింది, ఎక్కడ పోయింది? ఎంప్లాయర్స్ ఉండాల, ఎంప్లాయర్స్ షూరిటీ పెట్టమండి. ఎంప్లాయర్స్ ఉంటే వానికి గొర్రెలు ఎందుకు మేపుకుంటాడు వాడు? అందుకు ఈ సిస్టమ్ అనేది మార్చల్లా. ఒరిజినల్గా మీరు హెల్ప్ చేసేది వాళ్ళు గొర్రెలు పెట్టుకున్నారా లేదా, షెడ్ కట్టినారా లేదా, దీనివల్ల వాళ్ళు చేసుకుంటున్నారా లేదా అబ్జర్వేషన్లో ఉండండి. తప్పు చేస్తే శిక్ష మోపండి, సబ్సిడీని క్యాన్సిల్ చేయండి. ఇది పద్ధతి. కానీ టౌన్లో బిల్డింగ్లు పెట్టుకొని మనము ఉద్యోగస్తులు తీసుకొచ్చి షూరిటీ పెట్టాలంటే ఎవరికో ఉద్యోగాన్ని ఇతను చేసుకునే షెడ్డుకు వేరే వాళ్ళు వచ్చి మనకు ఉద్యోగానికి సెక్యూరిటీ సంతకం వాళ్ళు ఎందుకు పెడతారు? పెట్టరు. అది ఫెయిల్. టౌన్లో బిల్డింగులు లేకోకుండా 100కి 90% అది ఫెయిల్. 100కి వచ్చి ఒకరికి కూడా దీంట్లో ఎలిజిబిలిటీ లేదు. ఇది ఎన్ఎల్ఎం స్కీమ్ వల్ల ఉపయోగము, నిరుపయోగం. ఉపయోగం వాళ్ళు చేసిందే సహృదయం మంచిదే. బ్యాంకు వాళ్ళు అయితే ఒప్పుకోరు. బ్యాంకు వాళ్ళకు చట్టం చేసి వాళ్ళు లోన్ ఇచ్చేటట్టుగా ప్రపోజ్ చేసి వీళ్ళు తప్పు చేసే శిక్షించేటట్టుగా కూడా వాళ్ళు చట్టం తీసుకొస్తే ఓకే, మంచిది అవుతుంది అనమాట.
ఓకే.
దేశానికి ఇది చాలా గర్వకారణము. మనం మటన్ అనేది ఎక్స్పోర్ట్ చేసి మన దేశానికి లాభం వచ్చే మంచి పేరు వచ్చే కూడా అవకాశం ఉంటుంది. ఇది అనమాట.
ఇప్పుడు మన షెడ్లో 250 గొర్రె పొట్టేలు పడతాయి కదా అన్న. ఇప్పుడు దీని కెపాసిటీ 250 అన్న, లేదంటే ఇంకా ఎక్కువ పడతాయి?
లేదు, 250 లాస్ట్ ఫైనల్.
250.
250 ఆరాంగా ఉంటుంది. మరీ తక్కువ పెట్టుకుంటే గొర్రె స్వభావం ఎట్లుంటుందంటే ఎక్కువ టైట్గా ఎక్కడ పొజిషన్ గుంపు ఉంటుందో అక్కడే మేయాలని చూస్తాయి ఇవి. ఖాళీగా ఉండే దగ్గర మేవు. ఈ గొర్రె స్వభావం అది అనమాట.
ఆహా.
అందుకోసము ఎక్కువ మరీ ఎక్కువ కాకూడదు, మరీ తక్కువైనా కూడా కాకూడదు.
మరి తక్కువ.
ఇచ్చిన మేత కరెక్ట్గా తినాలా, అది మిగిలిస్తే మనకు లాస్ వస్తుంది.
ఆహా.
కాబట్టి కరెక్ట్గా 250 దీనికి సెట్ అయిపోతుంది. మరి ఎక్కువ పెంచితే దానికి పనుకోవడానికి అంత ఇబ్బంది అవుతుంది. తర్వాత తక్కువ చేస్తే మిగిలిపోతుంది అదనమాట. అందుకు 250 కెపాసిటీ ఇదనమాట పొజిషన్.
ఆహా. ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఈ 250 పొట్టేలు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు దాంట్లో మిక్స్డ్ తెచ్చుకుంటే లేదంటే ఇన్ని ఆడవి ఇన్ని మగవి అని ఉంటాయా, లేదంటే ఎట్లా ఉంటాయని?
ఇవి దీంట్లో ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి దీంట్లో ఆడవి అనేటి దీంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని మిక్స్ చేసేకి ఎటువంటి పరిస్థితుల్లోనూ దీనికి ఆస్కారం లేదు. ఇవి ఈ జాతి అనేది ఏమంటుందో ఫుల్ హెల్తీగా ఉంటుంది. దీంట్లో ఒక లేడీ అనేటివి ఉంటే దీంట్లో అవి అసలు మేత మేయవు, వేరే దాంట్లో మేయనివ్వు. ఇది ఓన్లీ సపరేట్ చేసుకోవాలి, మేలే తెచ్చుకోవాలా.
మొత్తం అన్ని మేలే ఇప్పుడు దీంట్లో.
ఫిమేల్ అయితే సపరేట్ ఫిమేల్ పెట్టుకోవాలా.
ఆహా.
ఆ ఫిమేల్ పెట్టుకోవాలా. వాటికి ఎద వచ్చినప్పుడు కొన్ని 4-5 వాటికి ఇత్తనం మాత్రానికి మాత్రమే, పిల్లలు పుట్టడానికి మాత్రమే కొన్ని యూజ్ చేసుకుంటే ఏది అవసరం ఎదకు ఏది వచ్చిందో దానికి మాత్రమే పొట్లు దాని వెంబడి పోతుంది, సరిపోతుంది. ఓన్లీ అన్ని పొట్టేళ్ళు ఇట్లా ఉన్నప్పుడు దీంట్లో ఫిమేల్ పెట్టినామంటే ఫిమేల్ మేనివు, ఇవి మేవు, ఇది డిసీజ్ అటాక్ అవుతుంది అనమాట.
ఆహా.
ఇది పరిస్థితి.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇప్పుడు అప్పుడే ఒక బ్యాచ్ అయిపోయిందని చెప్తున్నారు కదన్న మీరు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ మీరు పొట్టగట్టినప్పుడు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినారు ఈ పొట్టేల పైన ఒకటి?
ఇప్పుడు ఏమైందంటే రైతులు ప్రతి ఒక్కరూ ఈ బిజినెస్ మూలకం కానీ, ఈ లేబర్ ప్రాబ్లం వల్ల కానీ, పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల కానీ ప్రతి ఒక్కరు ఏమంటే యూట్యూబ్ ఛానళ్ళు అవి ఇవి చూడడం వల్ల ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే పొట్టేళ్ళు పెట్టుకుందాం, 3 నెలలు మేపుతాను, మనకు డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతో దానిలో మీకు పూర్తి సదుపాయాలు కల్పించినా కల్పించకపోయినా ప్రతి ఒక్కరు దాని మీద డిపెండ్ అయిపోయి అక్కడ మార్కెట్లో పిల్లలు దొరికే ప్లేస్లో ఎక్కువ మంది డిమాండ్ అయిపోయింది. నేను ఫస్ట్ బ్యాచ్ 6,000తో పట్టుకొచ్చిన, అది ఒక పిల్ల.
జత ఒక పిల్ల.
ఇప్పుడు సెకండ్ బ్యాచ్కు 10,000 పెట్టి వచ్చిన, అంటే ఫుల్ డిమాండ్ వచ్చేసింది, పిల్ల దొరకడం లేదు.
అంటే ఇప్పుడు ఎవరంటే వాళ్ళు లాభాలు వస్తున్నాయని చూసేసి పెట్టడం వల్ల మార్కెట్లో పెరిగింది అనమాట పిల్లది.
దీంట్లో సదుపాయాలు లేక వాళ్ళు పెట్టుకుంటారు, ఒకసారి పెడతారు, రెండు ఒకసారి పెడతానే దాంట్లో వాళ్ళకి లాభం అనేది దాంట్లో కనిపించదు నాకు తెలిసి. చాలా మంది స్టాప్ చేసుకుంటారు, అట్లా అయిపోయింది. అందుకు రేట్ అనేది పెరిగిపోయినాయి. అందుకు ఎక్స్పెండిచర్ మీరు 250 వాటికి నేను ఒక 20 లక్షలు పెట్టినా ఇప్పుడు పెట్టుబడి, ముందు 16 లక్షలు పెట్టింటి, ఓ 4 లక్షలు ఎక్స్ట్రా పెట్టేసిన, 4 లక్షలు ఎక్స్ట్రా పెట్టేసిన. అయితే పొట్టెన్లు రేటు కూడా ఇప్పుడు ముందు 380 అట్లుంది, ఇప్పుడు 400 390 ఆ రేంజ్లో నడుస్తుంది. కొద్దిగా ఈ మంత్ శ్రావణ మాసం పోతే 430 440 ఆ స్టేజ్కి పోతే మనం కూడా వర్కౌట్లోనే ఉంటాం. ఇది పరిస్థితి.
ఇప్పుడు లాస్ట్ టైం చూసుకుంటే ఇప్పుడు మీరు 6,000 పెట్టినారు కదా పిల్లకి, ఇప్పుడు మీకు మొత్తం 6 నెలలు కంప్లీట్ అయింది, 6 నెలలు కంప్లీట్ అయిపోయింది అని చెప్తున్నారు మీరు బ్యాచ్. ఎంత లాభం వరకు ఎక్స్పెక్ట్ చేసినారన్న మీరు?
లాభం అంటే బాబు నష్టం అయితే రాదమ్మా వీటిలో. జాగ్రత్త, మోటాలిటీ ఫస్ట్ తగ్గించుకోవాలా, తర్వాత దానాల ఖర్చు, రెండోది గడ్డి కొనే ఖర్చు, చినికట్టి ఖర్చు తగ్గించుకోవాలా. మనం ఎక్కువ పచ్చిగడ్డి మనం సొంతంగా తయారు చేసుకోవడం వల్ల లాభం అయితే బాగానే వచ్చింది. ఇంత అని కాదు, ఓ 15 లక్షల దాకా నేను మెయింటైన్ చేసిన, ఎరువు 2 లక్షలు పోయింది, ఓ 15 లక్షలు దీంట్లో ఇంకా కొద్దిగా ఎక్కువే ఉండొచ్చు, అయినా పర్లేదు, ఇబ్బంది అయితే కాదు. ఇప్పుడు కూడా దాదాపు నేను ఇప్పుడు ఒక 20 లక్షలు పెట్టినా, ఇప్పుడు మనకు 250కి కనీసం అంటే ఒకటి 20,000 పైనే పోతాయి, 55-60 కేజీలు వచ్చినాయి. ఇప్పుడు కూడా ఖర్చు అంతా తీసేసి ఇప్పుడు 10-15 లక్షలు మనకు వస్తుంది, నష్టం అయితే రాదు. అంటే మోటాలిటీ కాకోకుండా దాన్ని కాపాడుకునే ఎక్స్పీరియన్స్ మనకు వచ్చింది. ఏ ట్రీట్మెంట్ వల్ల, ఏ టైంలో ఏమి వల్ల, ఏం వాటర్ ఏది వల్ల, మ్యాథ్ ఏమి వల్ల, ఇవన్నీ మనకు క్లైమేట్ ఎంత ఉంది, దోమలు కుట్టకుండా ఏం చేయాలా, దోమలు కుట్టే వల్ల జ్వరం వస్తుంది, ఇవన్నీ తెలుసుకున్నాం కాబట్టి ఈ బ్యాచ్ ఇంకా హెల్తీగా ఉంది, ఆరోగ్యంగా ఉంది అనమాట. దీనివల్ల లాభం కూడా వస్తుంది. ఎంత తక్కువనే లాభం, చెడిపోయే తక్కువ వచ్చింది నష్టం వస్తుంది అనే ఆలోచన అయితే లేదనమాట,
అంటే మెయిన్గా ఈ ఎలివేటెడ్ షెడ్లో నష్టాలు వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
చాలా తక్కువ. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలా. ఎవరో లేబరు బీహార్ వాళ్ళని పెడతాము, మనం ఎవరో లేబర్ చేసుకుంటున్నారు అనేది ఏమి ఉండదు. మన మాదిరినే పొద్దున సాయంత్రం దాని అబ్జర్వేషన్లో ఉండాలా. ఏది మేయలేదు, ఏ డిసీజ్ ఉంది, దీనికి ఏం ప్రాబ్లం ఉంది వెంటనే కనుక్కొని దాని ట్రీట్మెంట్ ఇచ్చి, దాని ట్రీట్మెంట్ కూడా ఎవరో డాక్టర్ వస్తాడో అతను వచ్చి చేయాలి అనేది లేకుండా సొంతంగా మనం ఇంజక్షన్ చేసుకోవాలా, మందు తాపల్లా, దానికి ఏమొచ్చిందో కనుక్కుండే స్థాయికి మనం తయారైతే ఈ షెడ్ మెయింటైన్ చేసుకోవడం ఈజీను, పర్లేదు, డబ్బులు కూడా వస్తాయి. ఇది పరిస్థితి.
అన్న ఇప్పుడు లాస్ట్గా ఫైనల్ కంక్లూజన్ ఏమంటే, ఇప్పుడు ఎవరైనా కొత్తగా షెడ్ పెట్టాలనుకుంటారు, ఇప్పుడు వాళ్ళకి ఏ సైజులో షెడ్ పెట్టుకుంటే బాగుంటుంది, ఎన్ని పిల్లలు తెచ్చుకుంటే బాగుంటారు, ఏ వెరైటీ పెట్టుకుంటే బాగుంటుంది?
వాళ్ళు కొత్తగా పెట్టుకున్నా పాతగా పెట్టుకున్నా మెయింటెనెన్స్ అయితే ఒకటే ఉంటుంది. వాళ్ళ కెపాసిటీని బట్టి, వాళ్ళకి ఉన్న స్తోమతను బట్టి, వాళ్ళకున్న ల్యాండ్ని బట్టి, వాళ్ళకున్న నీటి సౌకర్యాన్ని బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చు. వాడు పర్లేదు, మనము ఒక 15 లక్షలు షెడ్ వేయగలము, తర్వాత ఒక 20 లక్షలు పెట్టుబడి పెట్టగలము, మనకు 2-3 ఎకరాలు మంచి గడ్డి, మదురై గడ్డి పెట్టగలము, మనం దానాలు తెచ్చుకోగలమంటే పెట్టచ్చు, 250 300 పెట్టుకోవచ్చు. లేదు మనం సింపుల్గా ఒకరికి మనం పని దగ్గరికి పోవడం, మనం సొంతం పని చేసుకుందాం అనుకుంటే 100 150 కూడా పెట్టుకొని అతను మెయింటైన్ చేసుకోవచ్చు. ఒక 4 లక్షలు 5 లక్షలు షెడ్ వేసుకోవచ్చు, గడ్డి పెట్టుకోవచ్చు. అతను దాన్ని నీట్గా ఒక 50-60 పెట్టుకొని మేపుకొని నెక్స్ట్ ఇంప్రూవ్మెంట్ తర్వాత 10 20 30 40 పెంచుకొని ఒక 100 వరకు పెట్టుకొని ఒక మనిషి చూసుకునే కూడా అవకాశం ఉంటుంది అనమాట.
అన్న ఇప్పుడు మన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చూసి, ఇప్పుడు మన వీడియో కానీ వేరే వాళ్ళ వీడియోలు కానీ చూసి ఇప్పుడు పొట్టేల ఫామ్లో ఎక్కువ లాభాలు వస్తున్నాయి అని చాలా మంది దిగుతా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇబ్బంది ఏముండదు, దాన్ని పూర్తి అన్నీ దాన్ని సక్రమంగా చేసుకోగలము. మనము గడ్డి దానికి సప్లై సదుపాయాలు చేయగలము, ఓపికగా కష్టమైన దాన్ని నెరవేర్చగలము. మధ్యలో దాన్ని ఆపేసి ఏదో మనకి ఇబ్బంది అవుతుంది, ఏదో కొన్ని ఏదో మోటాలిటీ జరుగుతానే వదిలిపెట్టడం ఇట్లాంటివన్నీ చేసుకుంటే వాళ్ళకి నష్టం వస్తుంది. దాన్ని పూర్తి తెలుసుకోవాలా, అవగాహన తెలుసుకోవాలా, కొంత అనుభవం ఉండే వాళ్ళతో సలహాలు తీసుకోవాలా. తీసుకున్న తర్వాత నాకంతా తెలుసులే, నాకంటే తెలిసినోడు ఎవరు లేడు అనే ఫీలింగ్తో సాఫ్ట్వేర్లు, ఎంప్లాయర్స్ డబ్బులు ఉన్నాయిలే అని దీంట్లోకి దిగి దాని మీద వర్కౌట్ చేయకోకుండా ఎవరో ఏదో జీతం ఇస్తే చేస్తారులే అనుకుంటే ఇబ్బంది పడతారు. రెండోది, ఎంతమంది దిగినా మన ఇండియాలో తలకు వచ్చేసి 11 కేజీల మటనే తింటున్నారు సంవత్సరానికి. మా 5 కేజీలే, వేరే దేశాల్లో 12 కేజీలు అట్లా తీసుకుంటున్నారు. దీనివల్ల నష్టం ఏముండదు, ప్రతి ఒక్కరూ మటను చికెన్ మీద ఎక్కువ మంది డిపెండ్ అవుతారు. పోషకాహారాలు కూడా దాని మీదే ఉంటాయి. ఎంత ఇంప్రూవ్మెంట్ చేసినా ఎక్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు, దేశానికి కూడా మంచి ఆదాయం వస్తుంది. ఎంప్లాయర్ కూడా సొంతంగా ఓన్గా చేసుకునే వల్ల ఎంప్లాయర్ సమస్య కూడా, ఉద్యోగ సమస్య, నిరుద్యోగ సమస్యలు కూడా తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది అన్నమాట.
ఆహా, అంతే.
అదనమాట.
రైతు ఓపిరెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు డబ్బులు ఉన్నాయని ఈ ఫీల్డ్కి దిగిపోవడానికంటే ఎవరినైనా ఎక్స్పీరియన్స్ ఉన్న రైతుల దగ్గరికి వెళ్ళి ఆ షెడ్ ఎట్లా చూసి దానికి ఎటువంటి వ్యాధులు వస్తాయి, ప్రతి ఒక్క డీటెయిల్స్, ఆ పొట్టేలు పెట్టాలనుకుంటే ఏమేమి నష్టాలు ఉంటాయి, ఏమేమి లాభాలు ఉంటాయి, ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ దగ్గరికి వెళ్ళి కనుక్కొని పెడితే లాభాలు కూడా అట్లే ఉంటాయని రైతు ఓబిరెడ్డి గారు చెప్తున్నారు.